మహిళా సంఘాలు ఇవన్నీ బయటకు వచ్చి ఇవి ఇవి అడగాలి. మీకు పథకాలు లేకపోతే రోడ్ ఎక్కుతారు, ఒక అమ్మాయికి రేప్ జరిగితే మీరు రోడ్ ఎక్కుతారు, ఇంకా మీకు ఏమైనా కావాలి అని అంటే రోడ్ ఎక్కుతారు.
అదే ఒక అమ్మాయి ఒక అబ్బాయిని
కానీ ఒక అబ్బాయికి ఏమన్నా అయితే సరే, ఇప్పుడు మహిళా సంఘాలు ఎంతమంది ఆడ ఆడపిల్లలు ఉన్నారో, ఒక ఉమెన్స్ ఎంతమంది రైట్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నారో, మరి మీరు మీ ఇంట్లో కూడా మీకు కొడుకులు ఉంటారు, ఆ మీ చెల్ల వాళ్ళ కొడుకులు ఉంటారు, మీ అన్న వాళ్ళ కొడుకులు ఉంటారు. మరి మీరు కూడా ఒకసారి బయటకు వచ్చి అరే మనం ఆడవాళ్ళం ఇంత సెక్యూరిటీ కోసం ఇంత పోరాడతాము, మన ఆడవాళ్ళ చేతిలో మొ- మగపిల్లలు చనిపోతారు అని చెప్పేసి ఒక్క ఆడపిల్ల కూడా బయటకు వచ్చి మాట్లాడదు ఏంటన్నా? అరే ఒక్క ఆమెనన్నా రావాలి కదా. ఇప్పుడు ఎందుకన్నా మా ఇంటి దగ్గరనే చాలా మ- అంటే నా బెస్ట్ ఫ్రెండ్, నా జాన్జిగిరి ఫ్రెండ్ ఒక అమ్మాయి కోసం చనిపోయిండు అన్న.
ఉమ్.
వాళ్ళ మమ్మీ ఇప్పటికి ఏడుస్తుంది, వాళ్ళ ఇంటి దగ్గర ఏడుస్తే మా ఇంటి దగ్గర వినిపిస్తుంది.
ఓకే.
అరే మా మేము మర్చిపోతాం అని, సరే ఆ పిల్ల లవ్ చేసి ఆ పిల్ల మర్చిపోతుంది, కానీ ఇక్కడ పేరెంట్స్ కూడా ఒకటి ఒక సింపుల్ గా వాళ్ళకు కూడా సిగ్గుండాలి చెప్పాలంటే.
ఉమ్.
మరి మీరైనా ఆలోచించాలి కదా, అరే ఇన్ని ఇయర్స్ రిలేషన్షిప్ లో ఉంటే నా కూతురు వాడితో ఉండొచ్చు ఆ ఇన్ని ఇయర్స్ అని అంటే అని చెప్పేసి నీ కూతురు ఎవరితో పోయినా ఓకేనా? మరి అట్లాంటప్పుడు నువ్వు పెళ్ళి ఎందుకు చేయాలి?
ఉమ్.
నేను ప్రతి ఒక్క పేరెంట్ని అడుగుతున్నా, కొంచెం మీకు సిగ్గు అనేది ఉంటే ఆ పెళ్లి ఈ కుల మత పిచ్చి అవన్నీ వదిలేసేసి వాళ్ళకి పెళ్లిళ్ళు చేస్తే ఇప్పుడు కొ- ఇప్పుడు ఏమంటారు, అమ్మాయిలు చాలా మంది తక్కువ, అబ్బాయిల లిటరసీ ఎక్కువ ఉందని చెప్పేసి అంటే ఓ ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ లా అబ్బాయిలు ఒక ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మిగులుతారు.
ఓకే. ఉమ్.
ఈ మొత్తం ఇంకా దయాలలాగా వీళ్ళే మిలుగుతారన్న. ఎందుకంటే అబ్బాయిలు పుట్టినా సరే అబ్బాయిలను చంపేస్తారు కదా.
ఉమ్.
ఇదేదో పుట్టినప్పుడు చనిపోయినా బాగుంటుంటే డాక్టర్ చేతులన్నా అట్లా అనిపిస్తది.
ఓకే.
ఇలా ప్రేమలు ఇలా పిచ్చిలు ఇవన్నీ దళిద్రం అన్న, అమ్మాయి అంటేనే దళిద్రం లా ఉంది ఈ కాలంలో
అమ్మాయి లవ్ చేసినాక అమ్మాయి ఫేక్ అవుతుందా, లవ్ చేయకుంటే ఫేక్ అవుతుందా?
బ్రో. దానికి ఎవడు దొరకక ఒకని లవ్ చేస్తది బ్రో.
ఆ.
ఇప్పుడు వీని జేబులో పది రూపాయలు ఉంటాయి, పది రూపాయలకి ఆశ పడుతుంది ఇది.
ఉమ్.
ఇంకా నెక్స్ట్ ఒక జేబులో వంద రూపాయలు ఉంటే ఆటోమేటిక్ గా రూట్ ఏమంటారు, మనం మన గూగుల్ మ్యాప్ వేసుకొని పోతాం. ఇలా గూగుల్ మ్యాప్ అవసరం లేదు, డైరెక్ట్ వాళ్ళకి ఏమంటారు హార్ట్ లో నుంచి వెళ్ళిపోతావు వాళ్ళకి లైన్.
ఉమ్. ఆ.
అలా ఉంది బ్రో.
ఓకే. ఫైనల్ గా ఏం చెప్తావు బ్రో?
ఎవరన్నా మీకు అంత దమ్ముంటే, జీలో దమ్ముంటే ఏ అబ్బాయినన్నా సరే లవ్ చేయాలనుకుంటే లవ్ చేయండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆడపిల్ల అంటే ఏమంటారు, ఈడ పిల్ల కాకుండా ఆడపిల్ల అన్నట్టు మీరు ఈడ వేషాలు వేయచ్చు, ఆడ వేషాలు వేయచ్చు. ఈడ అంటే బాయ్ ఫ్రెండ్ దగ్గర వేషాలు వేయచ్చు, అక్కడ మొగుడు దగ్గరికి వెళ్ళిన తర్వాత వాడి దగ్గర వేషాలు వేయచ్చు అనుకోవచ్చు. అని నువ్వు ఎంత వేషాలు వేసినా సరే నీ వర్జినిటీ అనేది కూడా లాస్ అయిపోతావు నువ్వు. అర్థమవుతుందా
ఓకే, అంత పెద్ద పెద్ద మాటలు.
అన్న, love ఫెయిల్యూర్ అయిన బాయ్స్ ఏం చెప్తారు?
వద్దు బ్రో, వద్దు బ్రో,
బాధపడే వాళ్ళకి.
బ్రో?
వద్దు బ్రో.
అదే బ్రో, ఏ అబ్బాయి అయినా సరే లవ్ చేయకుండా హ్యాపీగా వాళ్ళ మదర్ ని లవ్ చేస్తే చాలా బాగుంటది. ఈడ నీకు మొత్తం ఏమంటారు బ్రో, కల్తీ ప్రేమ దొరుకుతుంది బ్రో ఒక అమ్మాయి దగ్గర.
చేసి బాధపడే వాళ్ళకి ఏం చెప్తారు?
చేసి బాధపడే వాళ్ళకి ఏమంటారు ఇప్పుడు, అరే నేను ఆ అమ్మాయిని మోస మోసం చేసింది నన్ను అని చెప్పేసి ఈ మందు సిగరెట్లు తాగితే వాడి హెల్తే ఖరాబ్ అవుతుంది.
వాడు
అర్థమవుతుందా? ఏదో జాబ్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్నని చూసుకుంటే వానికో వాడిని పుట్టించినందుకైనా సరే అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే బెస్టే బ్రో.
ఓకే.
love marriage ఉందా బాబు?
ఆ లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఏమంటారు బ్రో, నువ్వు ఒక క్యాన్సర్ పేషెంట్, నువ్వు ఎప్పుడు ఎక్కువ వచ్చి చచ్చిపోయేది తెలియదు.
లవ్ మ్యారేజ్ వద్దా?
అదే అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే నీకు లైఫ్ లాంగ్ ఒక లైఫ్ ఉంటుంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
నిజంగా క్యాన్సర్ పేషెంట్
అంటే అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే ఆల్రెడీ love మ్యారేజ్ చేసి లవ్ చేసిన ఒక
అమ్మాయిని మళ్ళీ అంటే ఇప్పుడు ఒక అమ్మాయి లవ్ చేసి తర్వాత అరేంజ్ మ్యారేజ్
లవ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే కుక్కర్లు ఉరుకుతామేమో భయం వేస్తుంది బ్రో.
ఏంటి బ్రో?
చేసుకుంటాం కదా,
కుక్కర్లో ఉడకబెడతారేమో అని భయం అవుతుందంట.
కుక్కర్లు ఉడకబెట్టినా ఎంత ఉడకబెట్టినా మన కాడ దమ్ము ఉండాలి బ్రో.
నువ్వు పెట్టాలి అంతే.
వచ్చిన అమ్మాయి ఒక అమ్మలాగా చూసుకుంటే చాలు. ఈ లవ్లు గివ్లు కొంతమంది వేషాలు వేస్తారు, అరే లవ్ మ్యారేజ్ చేసుకుంటే అండర్స్టాండింగ్ ఉంటది, అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్ తో పాటు సాగు కూడా ఉంటది బ్రో. మనకేమో అమ్మాయిలకేమో ప్రేమ అంటే ప్రేమించి మర్చిపోవడం, ఒక అబ్బాయిలకి ప్రేమ అంటే ప్రేమించి మరణించడం. ఇది మాత్రం hundred percent.
Okay okay, thank you so much.